నిన్న మంగళగిరిలో టీడీపీ బీసీ డిక్లరేషన్ని బూటపు డిక్లరేషన్ ఒకటి ప్రకటించింది. ఎందుకంటే బూటకపు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ వస్తే బీసీ బీసీ అంటారు, ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూరలో కరివేపాకులాగా తీసి పారేస్తారు. ఆ విషయం మా బీసీలు 140 కులాల వారికి తెలుసు. గత ఎలక్షన్లో అన్నీ కూడా మేము అనుభవం పొంది ఉన్నాము. బీసీలు ఎవరు కూడా టీడీపీ వాగ్దానాలకి నమ్మి మోసపోయే పరిస్థితిలో లేము. ఎందుకనంటే 2019లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకి 35% రిజర్వేషన్ కల్పించాలని ఆ రోజున జీవో ఇస్తే టీడీపీ వ్యక్తి అయిన బీరా ప్రతాప్ రెడ్డి చేత హైకోర్టులో పిల్లివేసి అది ఆఫ్ చేసిన చరిత్ర టీడీపీ ప్రభుత్వానికి. ఇది ఇంకా మర్చిపోయామనుకొని ఈ రోజున 35% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టారు. మేము మర్చిపోలేదండి చంద్రబాబు నాయుడు గారు, మేము అది గుర్తుపెట్టుకుంటాం. రాబోయే రోజుల్లో ఒక్క బీసీలు కూడా మీకు ఓట్లేసే పరిస్థితి లేదు. ఎందుకనంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా మాకు రాజ్యసభ నుండి చూస్తే వార్డు మెంబర్తో సహా 1,00,000 పదవుల దాకా బీసీలుగా కేటాయించారు. నలుగురిని రాజ్యసభకు పంపించారంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే దక్కుతుంది. అలాగే అసెంబ్లీకి పంపించారు, మినిస్టర్లు చేశారు. మా ఏలూరు పరంగా చూస్తే మా ఎమ్మెల్యే గారు ఆళ్ళ నాని గారు అయితే ఒక ఓసీ అయినప్పటికి కూడా బీసీ మేయర్కి ఇచ్చారు. ఓసీ అయినప్పటికి కూడా మార్కెట్ యార్డ్ చైర్మన్ బీసీకి ఇచ్చారు. నిన్న కాక మొన్న ఎడా చైర్మన్ కూడా బీసీకే ఇవ్వడం జరిగింది. జెడ్పీ చైర్మన్ కూడా మా బీసీ మహిళ గంటా పద్మశ్రీ గారికి ఇచ్చిన చరిత్ర ఏదైనా ఉందంటే మా ఆళ్ళ నాని గారికి మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దక్కుతుంది. ఇలాగా అనేకమైన పదవులు బీసీలకు ఇస్తే రేపొద్దున ఆల్రెడీ మేము మా పార్టీ బీసీలకు ఇచ్చింది, అయినా సరే రేపు మేమిస్తాం మేమిస్తాం అంటే ఎందుకు నమ్ముతాం? గతంలో మీరు ఇవ్వలేదు, ఈ ఇవ్వకుండా మీ చుట్టూ తిప్పుకున్నారు మమ్మల్ని. గత మీరు పరిపాలించిన 14 ఏళ్ళు కూడా బీసీలకి ఎక్కడా న్యాయం జరగలేదు. ఆ విషయం అందరికీ తెలుసు, మర్చిపోలేదు. మా రిజర్వేషన్ కూడా వీరా ప్రతాప్ రెడ్డి చేత మీరు కోర్టులో పిల్లివేసి ఆపించిన విషయం కూడా మర్చిపోయి అనుకుంటున్నారు. మేము మర్చిపోలేదండి అది. ఆ రోజు ఇంకా మేము అలాగే ఉంది. అయినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రిజర్వేషన్ ఏమాత్రం తగ్గకుండా మాకు అనేకమైన పదవులు ఇచ్చిన నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి గారండి. అలాగే బీసీలు వెన్నుముక్క ఎరక్కొట్టే పార్టీ టీడీపీయే. బీసీఎల్ అంటే బ్యాక్ బోన్ కాదని చెప్పి ఈ రోజున ముందుకెళ్తున్నారు. 50 ఏళ్ళకే పెన్షన్ ఇస్తా అంటున్నారు. 50 ఏళ్ళకి పెన్షన్ మా జగన్మోహన్ రెడ్డి గారు మన ఎలక్షన్లోనే 45 ఏళ్ళు నిన్న ఆడబడుచుకి ఇస్తానని చెప్పి అది ఇవ్వడం కుదరకపోగా ప్రతి సంవత్సరం 17,750 రూపాయలు, 18,750 రూపాయలు చొప్పున ఇప్పటికీ ఇచ్చుకుంటూ వస్తున్నారు ఆయన.
18,700.
ఆ రకంగా మాకు మా పార్టీ ఇచ్చేసింది. అది కూడా ఇబ్బంది ఏం లేదండి. అలాగే అమ్మఒడి ఇస్తుందండి, రైతు భరోసా ఇస్తుందండి. ఇలాగ నవరత్న పథకాలు ఎక్కువగా లబ్ధి పొందింది మా బీసీ కులాలే. మా పథకాలే మీరు కాపీ కొట్టి అటు ఇటు చేసి మళ్ళీ మీరు ప్రకటిస్తున్నారు. ఇంకా రేపు రాబోయే రోజుల్లో మా బీసీలకి ప్రత్యేక ప్యాకేజీలు, ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తారని మేము కూడా ఎదురు చూస్తున్నాము. మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాకు నమ్మకం ఉంది మా పార్టీ మీద, మా నాయకుల మీద, మా నాయకత్వం మీద. ఎందుకంటే మాట ఇస్తే మాట తప్పని పార్టీ, మాట తప్పని నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి గారు. అందువల్ల మీరు ఏది చెప్పినా సరే మేము ఎటువంటి పరిస్థితుల్లో మీకు ఓట్లేసే ప్రసక్తే లేదు. రాబోయే రోజుల్లో 175 సీట్లు కూడా గెలుచుకోవడానికి మా బీసీలు కష్టపడి పనిచేస్తాం. మా ఏలూరులో కూడా 7 నియోజకవర్గాలు, పార్లమెంటు కూడా మేము గెలుచుకోవడానికి 100% మొత్తం బీసీలంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే సపోర్ట్ చేస్తాం అని తెలియజేస్తున్నాం. అలాగే ఎక్కడైనా ఏదైనా ఉద్యమం చేస్తే వెంటనే లాఠీ ఛార్జీలు, మీ తోకలు కట్ చేస్తాం, రకరకాలైన పదజాలాలతో మమ్మల్ని దూషించిన మేము మర్చిపోయాం అనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఎటువంటి పరిస్థితులు మేము మర్చిపోలేదు. గతం అంతా మేము గుర్తుపెట్టుకున్నాం కాబట్టే 2019లో మిమ్మల్ని ఇంటికి పంపించాం. రేపు 2024లో కూడా, రేపు జరగబోయే ఎలక్షన్లో కూడా మేము ఖచ్చితంగా మమ్మల్ని ఇంటికి పంపిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ జై బీసీ, జై బీసీ, జై బీసీ.
జై జై బీసీ, జై జై బీసీ, జై జై బీసీ.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.